Welcome to TG24TV. నేను మిస్ మలత. ఖమ్మం జిల్లా ఇల్లందు సింగరేణి ఏరియా ఇల్లందు సింగరేణి సోలార్ ప్లాంట్లో పనిచేస్తున్న 35 మంది సెక్యూరిటీ గార్డులను ఇటీవల తొలగించడంతో సోలార్ ప్లాంట్ ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్న తొలగించబడిన సింగరేణి ప్రైవేటు సెక్యూరిటీ గార్డులకు సిఐటియు, ఐఎఫ్టియు నాయకులు నబీ, యాకూబ్ షావలి మద్దతు తెలిపారు.
గత 3 రోజులుగా నిరసన వ్యక్తం చేస్తూ ఇల్లందు సింగరేణి జీఎం కార్యాలయం ఎదుట కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఒక మెసేజ్తో కార్మికులను తొలగించడం అన్యాయమని, సోలార్ ప్లాంట్ భద్రత కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టి పనిచేసిన వారిని తొలగించడం పట్ల సింగరేణి సంస్థ సోలరీస్ BHEL అధికారులు స్పందించి తొలగించిన 35 మంది ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మీరందరూ కార్మిక యువత అంతా యువకులే మెజార్టీగా కనిపిస్తూ మీరు ఈ సోలార్ ప్లాంట్ ఎదురుగా ఈ సమావేశం, ఈ నిరసన కార్యక్రమాన్ని ఇది చేసినటువంటి కార్మిక నాయకులు కామ్రేడు నవీన్.
దాన్ని అర్థం చేసుకొని మాట్లాడవలసిందిగా, అన్యగా భావించవద్దని ఉపన్యాసకులను విజ్ఞప్తి చేస్తూ కామ్రేడ్ తేజ గారిని సమయాన్ని పాటిస్తూ మాట్లాడవలసిందిగా ఉద్దేశించి మన ఎక్స్ జెడ్పీటీసీ జగన్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా. అట్లనే కాంగ్రెస్ నాయకులు బోడా రెడ్డి గారిని కూడా అధ్యక్ష కావాల్సిందిగా కోరుతున్నాం. మా మాజీ సర్పంచ్ పంచ
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఉసిరికాయలపల్లి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఈ సోలార్సిస్ కంపెనీలో గత 8 నెలలుగా మేము విధులు నిర్వహిస్తూ ఉన్నాం. ఎండనక వాననక దొంగలు భయాలతోటి, పాములు తేళ్ల భయాలతోటి ఎంతో కష్టపడి ఈ 8 నెలలు 12 నెలలు డ్యూటీలు పెట్టినా కూడా చేసినాం. కానీ 2 రోజుల కిందట మాకు ఎటువంటి ముందస్తు నోటీసు లేకుండా మమ్మల్ని ఒక్క మెసేజ్ తోటి ఉద్యోగం నుండి తొలగించడం అనేది జరిగింది. దీనిని మీరు ఖచ్చితంగా మా ముందు ఉండి మాకు తగిన న్యాయం చేకూరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
సోలార్ ప్లాంట్ వద్ద సోలార్ ప్లాంట్ కార్మికులు ఈరోజు ఇవాళ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నారు. కార్మికుల్ని సింగరేణి యజమాన్యం ఎటువంటి నోటీసు కానీ వాళ్ళని హెచ్చరికలు చేయకుండా వాళ్ళ కార్మికుల్ని విధుల నుండి మరి వాళ్ళని వెలగొట్టడం జరిగింది. అందుకనే వాళ్ళని వెంటనే వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత 8 నెలలుగా సోలార్ సెక్యూరిటీ గార్డుగా 40 మంది మేము పనిచేస్తున్నాం. ఇక్కడ మాకు 2 నెలల జీతాలు కూడా ఇవ్వాలి, 2 నెలల జీతాలు కూడా ఇవ్వలేదు. మాతోటి వెట్టి చాకిరీ చేపించుకొని ఇప్పుడు సోలార్ సెక్యూరిటీ గార్డ్స్ మాకు అవసరం లేదు, మేము విధుల నుంచి తొలగిస్తున్నాం అని చెప్తున్నారు సార్లు. చిన్న మెసేజ్ పెట్టి మమ్మల్ని డ్యూటీ ఆపడం జరిగింది. దయచేసి మా ఉద్యోగాలు మాకు భద్రత కల్పించగలసిందిగా మనవి.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24 TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.